దేవుని నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు వచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి, కృప వెంబడి కృపతో మనం ముందుకు నడుస్తున్నాము. మన ప్రార్థనలు దేవుడు సఫలపరుస్తున్నాడు. అద్భుత ఆశ్చర్య మహత్కార్య సూచక్రియలు చేస్తున్నాడు. ప్రతి ప్రార్థనకు జవాబు పొందుకున్న వారమై కృప వెంబడి కృప పొందుకుంటూ మహిమ నుండి అధిక మహిమలోకి వెళుతూ మన విశ్వాసాలు ఇంకనూ ఇనుమడిస్తుంటుండగా, ఇంకనూ మన విశ్వాస పరిమాణము ఇంకనూ అధికమయ్యే కొలది ఇంకా గొప్ప కార్యాల కొరకు ఎదురు చూస్తూ మనము మరి వాటిని సాధించటానికి ఈ యాత్రలో ముందుకి కొనసాగుతున్నాము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. మనం ప్రార్థించిన విధంగా నిన్న సంఘంలో మరి దేవుడు ఘనమైన కార్యం చేశాడు. కూడికలో, ఆ ప్రత్యేకమైన కూడికలో దేవుడు అద్భుత రీతిలో మాట్లాడాడు, మరి ఆదరించాడు, సేద తీర్చాడు, బలపరిచాడు. తిరిగి తన యొక్క సేవా పరిచర్యలో కదం దొక్కుతూ ఇంకను ముందుకు వెళ్ళటానికి ఒక ప్రోత్సాహాన్ని దయచేశాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. యోహాను సువార్త 10వ అధ్యాయము మనము ధ్యానిస్తున్నాము. 37వ వచనము, నేను నా తండ్రి క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకుడి. ఒకవేళ నేను నా తండ్రి క్రియలు మరి నేను చేస్తుంటే గనక నన్ను నమ్మండి అని ఇక్కడ ప్రభు చెప్తా ఉన్నాడు. మరి ఇక్కడ మనం చూసినట్లయితే అసలు పదే పదే ఈ యొక్క యూదులు మరి ప్రభుని ఎంతగా హింస పెట్టాలో, మానసికంగా కృంగదీయాలో, దూషించి మరి ఆయనను హీనపరచాలో, కించపరచాలో వారు చేయగలిగినంత చేస్తున్నారండి. ప్రభుని మాటల్లో చిక్కుపరచాలని చూడటం కదా, ఆయనని మరి బయల్జెబూలను దూషించటం, దయ్యం పట్టిన వాడని మాట్లాడటం, ఇంకా రకరకాలుగా మాటలతో దాడి చేయటం, మాటల్లో ఆయన చిక్కుపరచాలని చూచటం, ఇంకా రకరకాలుగా చేయటమే కాదు, ఆయన మీద రాళ్ళు తీసుకొని కొట్టి ఆయన్ను మరి ఇంకను దేవదూషణ చేస్తున్నాడని నేరారోపణ చేయటం, రకరకాలుగా వాళ్ళు ప్రవర్తిస్తా ఉన్నారు. ఆయనను ప్రభు సహనం వహిస్తా ఉన్నాడు. ఆయన ఎంతో సమన్వయం పాటిస్తా ఉన్నాడు. ఈ భూమి మీదగా ఆయన ఒక పని చేయటానికి వచ్చాడు. అది నెరవేర్పు వరకు కూడా ఆయన ఎంతో ఓపికగా వారు చేసే నిందలు, తిరస్కారాలు వాటన్నిటినీ భరించి ఆయన వారితో మరి వారు ఆ దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొడుతున్నాము, నువ్వు మరి దేవుని కుమారుడు అని దేవునితో సమానంగా చేసుకున్నావని నిన్ను మేము రాళ్లతో కొట్టడానికి చూస్తున్నామంటే, అప్పుడు ప్రభు చెప్పాడు, తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకంలో పంపిన వానితో మీరు దేవదూషణ చేస్తున్నానని, మరి నేను దేవదూషణ చేస్తున్నానని మీరు ఎలా అనగలరు? తండ్రి నన్ను ప్రత్యేకపరిచి తండ్రి నన్ను ప్రతిష్ఠ చేసి లోకానికి పంపించాడు కదా. మనము కూడా దేవుని చేత ప్రతిష్ఠించబడిన వారమని, we are also dedicated to Lord, we are also separated to Lord అని మన విషయాలు మనము నేర్చుకున్నాం. నేను నా తండ్రి క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకుడి. హల్లెలూయా. నేను ఏ పని చేసినా కూడా, నేను ఎప్పుడూ మీకు చెప్తూనే వచ్చాను, అది ఏ పని చేసినా, ఒక చిన్నది చేయని, ఒక చిన్న మాట మాట్లాడని, ఒక చిన్న క్రియ చేయని, నేను ఎప్పుడు చెప్పే మాట ఏంటి? నేను ఏది కన్నానో ఏది విన్నానో దానిని మాత్రమే ఈ భూమి మీద నేను బయలుపరుస్తున్నాను. మరి ప్రభు అసలు లెక్కలేనన్ని అద్భుత ఆశ్చర్య సూచికయ మహాక్రియలు చేస్తున్నాడు, అవునా కదా? మరి ఆయన మరి చేసిన కార్యాలలో గురుడి వాళ్ళ కన్నులు తెరవటం, చెవిటి వారి చెవులు విప్పబడటం, కుంటి వాళ్ళు మరి దుప్పి వలె గంతులు వేయటం, మూగవాని యొక్క నాలుక పాడటం, ఇవన్నీ కూడా మనం చూచాము. వారు ఎట్టి విధంగా మరి అసలు ఎన్నడూ జరగనటువంటి కార్యాలు, అసలు ఎట్టి విధంగా ఒక వ్యక్తికి స్వస్థత దొరుకుద్దా అని కూడా మానవులు ఊహించినటువంటి వైద్యానికి అందనటువంటి కార్యాలు కూడా ప్రభు చేసుకుంటూ వచ్చాడు. ఆఖరికి చనిపోయిన వారిని సహితం లేపాడు. ఆ యాయీరు కుమార్తె చనిపోయింది, ఇక బోధకుడు మీరు శ్రమ పెట్టవద్దు అని చెప్పేసి కూడా ఇంటి దగ్గర నుంచి కబురు వస్తుంది. అయినను ప్రభు వెళ్ళి ఆ కుమార్తెను బ్రతికిస్తాడు కదా. మరి ఈ మాటలు ఎక్కడ రాయబడినాయి? యెషయా 35:5-6లో ఈ మాటలు ప్రభు ఈ అద్భుతాలు చేస్తాడని రాయబడిన మాటలు, ఆ ప్రవచన నెరవేర్పులు ఇక్కడ జరుగుతున్నట్లుగా మనము చూడగలము. నేను నా తండ్రి క్రియలు చేయకపోతే ఈ క్రియలు బయల్జబూలు చేస్తుందా? స్వస్థతలు బయల్జబూలు చేస్తుందా? ఈ అద్భుతాలు బయల్జబూలు చేస్తుందా? నేను దేవదూషణ చేస్తున్నానా? దేవుని యొద్ద నుంచి దిగి వచ్చిన కుమారుడుగా ఉన్నానా అని ప్రభు మాట్లాడుతున్నాడు. అంటే తనకు తండ్రికి మధ్య ఉన్న సన్నిహిత సంబంధాన్ని మరొకసారి వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. మరి నన్ను నమ్మొద్దు, ఓకే, నన్ను నమ్మొద్దు మీరు, కానీ నన్ను నమ్మకున్నను తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఆ క్రియలను నమ్ముడని వారితో చెప్పెను. ఏ అద్భుతాలు, ఏ క్రియలు నేను చేశానో వాటిని బట్టైనా నన్ను నమ్మండి కదా. నన్ను ఏ విధంగా మీరు దూషించండి పర్వాలేదు, కానీ కొన్ని కార్యాలు జరిగినాయి కదా, వాటిని బట్టైనా ఇవి దేవుడు తప్ప ఎవరు చేయలేరు. ఈ అద్భుత కార్యాలు దేవుని కృప వలనే జరుగుతాయి, దేవుని యొక్క అభిషేకాత్మ ద్వారానే జరుగుతాయి, దేవుడు అనుమతిస్తేనే జరుగుతాయి, దేవుడు అనుకుంటేనే జరుగుతాయి. చెవులు తెరవబడును గాక, ఎఫాతా అనగానే ఆ చెవులు తెరవబడినాయట. మరి ఆ బురద ఉమ్మి వేసి బురద చేసి కన్నులకు పూస్తే కన్నులు సిలోయము కోనేటికెళ్ళి కడుక్కుంటే అక్క మరి ఆ కళ్ళు తెరవబడినాయంట. చెయ్యి ఊత చేయగల చెయ్యి చాపమంటే ఆ చెయ్యి బాగైపోయిందంట. నడుము వంగిన వాడిని, వంగిపోయిన స్త్రీని, 18 సంవత్సరాలు ఉన్న స్త్రీని లే మరి చక్కగా నిల్చోమంటే నిల్చుండిపోయిందంట కదా. కేవలం ఒక మాట, ప్రభు నోట నుండి వచ్చిన ఒక మాట అక్కడ కార్యాలు జరిగినట్లుగా మనం చూడగలము. ఇక్కడ అంటున్నాడు దేవుడు ప్రభు, తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఆ క్రియలను నమ్ముడి. మనము కూడా చాలా సార్లు అదే ఈ విశ్వాస యాత్రలో కొన్నిసార్లు డౌట్ పడతా ఉంటాం, అవునా కదా? నాకు అవిశ్వాసం వస్తా ఉంటది, అల్ప విశ్వాసం వస్తా ఉంటది, అపనమ్మకం కలుగుతా ఉంటది. అయ్యో ఈ పని జరుగుద్దో లేదో, అయ్యో ఈ పని ఎట్లా, ఈ కార్యం ఎట్లా, ఈ ఆపద ఎట్లా, మరి ఇబ్బంది ఎట్లా అని మనం కూడా చాలా సార్లు లాంగ్ ఫేసెస్ పెట్టేసి దీర్ఘంగా ఆలోచిస్తా ఉంటాం. అరే నిన్ననే కదా దేవుడు అద్భుతం చేశాడు, మొన్ననే కదా ఈ ఆశ్చర్యకార్యం జరిగించాడు, బా ఎంత గొప్పగా దేవుడు కార్యం చేశాడని మనం సాక్ష్యం చెప్పాము. ఇవన్నీ మనం కూడా మర్చిపోతాం, ఎందుకంటే మానవులు మందబుద్ధి కదా, కాబట్టి మర్చిపోతాం. ఇక్కడ ప్రభు ఏం జ్ఞాపకం చేస్తున్నాడంటే దేవుని యొక్క మహాత్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే నేను పదే పదే మీకు చెప్పుకుంటూ వచ్చాను. 5:19-20లో కూడా చూసినట్లయితే, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచును, కానీ తనంతట తానే ఏదియు చేయడు. ఏది చూచాడో ఆయన వేటిని చేయునో వాటినే కుమారుడు అలాగే చేయును. తండ్రి ఏది మాట్లాడాడో అలాగనే ఈయన మాట్లాడును. హల్లెలూయా. తండ్రి కుమారుని ప్రేమించుచు తాను చేయు వాటినెల్లను ఆయనకు అగపరచునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇక్కడ ప్రభు మాట్లాడుతున్న మాట, మరి నా తండ్రి చేసిన క్రియలే నేను చేస్తున్నాను గనక నేను దేవుని కుమారుడను అనే మాట మీరు నమ్మకపోయినా పర్వాలేదు. ఎందుకంటే మీ కళ్ళ ఎదుట మరియమ్మ కుమారుడుగా, యోసేపు కుమారుడుగా, వడ్లవాని కుమారుడుగా నేను కళ్ళకు మీకు కనపడటం అంతవరకే మీ నాలెడ్జ్కి, మీ కనుదృష్టికి, మీ ఆత్మీయ పరిధికి అంతే ఉంది కదా. ఓకే, నన్ను నమ్మటం మానేసేయండి. దేవుడు ఇటువంటి కార్యాలు చేయాలంటే దేవుని వలనే సాధ్యమవుద్ది గనక అందును బట్టి కార్యాలను బట్టి మరి నన్ను నమ్మండి అని ప్రభు చెప్తా ఉన్నాడు. ఇంకా నువ్వు ద్వితీయోపదేశ కాండము 18:21 ఏముంటదంటే, ఒక ప్రవక్త ఏదైనా ఒక మాట చెప్తే గనక ఆ మాట నెరవేర్చబడితేనే, ఆ ప్రవక్త పలికిన మాట నెరవేర్చబడితేనే అతను ప్రవక్తను రుజువు చేయబడుద్ది. అతను నోటుకొచ్చింది ఏదో ఒకటి మాట్లాడి ఆ కార్యం జరగకపోతే అతను ప్రవక్తగా మరి ఆయన కొనసాగబడలేడు, ప్రవక్తగా అంగీకరించబడలేడు అని కూడా ఆయన ప్రవక్తకున్న లక్షణం కూడా, నేను చెప్పే మాటలు అది ఖచ్చితంగా నెరవేర్చబడుతున్నాయంటే నేను పంపబడిన వాడనని చెప్పి కూడా ప్రభు ఇక్కడ మాటలు మాట్లాడుతున్నట్లుగా మనము చూడగలము. ఇక్కడ మనం చూసినట్లయితే క్రియలను నమ్మండి, మరి జరిగినటువంటి ఈ క్రియలను మీరు నమ్మండి. క్రియలు ఖచ్చితంగా వాస్తవంగా జరిగినవి గనక వాటిని నమ్మండి అని చెప్తున్నాడు. ఇంకా ఇక్కడ చెప్పిన మాటలు, తండ్రి యందు నేనును నేను తండ్రి యందును ఉన్నట్లుగా మీరు నమ్మండి, ఏదో ఒక విధంగా మీరు నమ్మొద్దు. మరి ఇక్కడ 14వ అధ్యాయము 10-11 కూడా అదే మాటలు చెప్తున్నాడు. ఫిలిప్పుతో మాట్లాడుతూ ఫిలిప్ వచ్చి తండ్రిని మాకు కనపరచని ప్రభువుని అడిగినప్పుడు అదే మాటలు ఫిలిప్పుతో చెప్తాడు. ఫిలిప్పు, తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నామని నీవు నమ్ముటలేదా? తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైనను నన్ను నమ్ముడి. ఇదే మాటలు 14వ అధ్యాయంలో కూడా మరొకసారి రిపీట్ అవుతున్నట్లుగా మనము చూడగలము. అంటే ప్రభువు ఎన్నిసార్లు యోహాను సువార్త యావత్తులో ఎన్నిసార్లు ఈ మాట పలికాడు, నేను తండ్రి ఏకమై ఉన్నాము, తండ్రి యందు నేను, నా యందు తండ్రి ఉన్నారు. వాళ్ళకి ఆ మనస్సులో చొచ్చుకుపోయేంత వరకు కూడా వారికి అర్థం చేయించడానికి ప్రభు అనేకమైన సార్లు మాట్లాడాడు. ఎందుకంటే ఇది సత్యమైనది, వాళ్ళు దాన్ని గ్రహించలేకపోతున్నారు, దాన్ని వారు నమ్మలేకపోతున్నారు గనక ప్రభు దాన్ని పదే పదే మాట్లాడాల్సి వస్తుంది. మనం కూడా ఎప్పుడైనా ఏదైనా అపనమ్మకం కలిగితే వాక్యాన్ని తీసుకొని దాన్ని వల్లెవేయండి. ఆ వాక్య సారాంశము, వాక్యములోని శక్తి, వాక్యములోని ప్రభావము మన హృదయంలోకి చొచ్చుకుపోద్దండి. అప్పుడు మనకి ఒక విశ్వాసము జనించుద్ది. ఆ పరిస్థితిని అధిగమించటానికి దేవుడు కృప దయచేస్తాడు. నేను గత వారము సిక్ అయ్యాను కదా, మరి చాలా సిక్ అయ్యాను. అసలు ఎంతగా సిక్ అయ్యానంటే జ్వరం వచ్చింది. 2 రోజులైతే జ్వరం వచ్చింది. అది వైరల్ ఫీవర్స్ ఏదో ఉన్నాయట, జ్వరం వచ్చింది. మా పెద్దబాబుకి వచ్చింది, తర్వాత నాకు వచ్చింది. సాధారణంగా నాకు జ్వరం రాదు, వెరీ రేర్ నాకు జ్వరం రావటం అంటే. అటువంటిది జ్వరం వచ్చింది. 2 days లేవలేని స్థితిలో పడినట్టు. అసలు ఉదయకాలం అయితే లేచి ఏం మాట్లాడుతున్నానో తెలియలేని పరిస్థితుంది నాకైతే. దగ్గుతా ఉంటే అసలు ప్రాణం వెళ్ళిపోతా ఉంది, అంత సిక్కి అయ్యాను. నేను చేసిన పని ఏంటో తెలుసా? వాక్యం చదువుకోవటం. మరి మొదటి పేతురు 2:24 రాయబడిన మాట, ఆయన మీ పాపములను మ్రాను మీద మోసుకొనెను, ఆయన పొందిన దెబ్బలు గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అని రాయబడిన మాటను నేను ఎన్నిసార్లు చెప్పుంటానో చెప్పొద్దండి. ఎన్నిసార్లు నేను పలుకుంటాను, ప్రభువా ఈ వాక్యం నువ్వు రాసావు, నాలో ఉన్న పొరపాటు ఉంటే క్షమించు, నాలో ఉన్న దోషం ఉంటే క్షమించు అయ్యా, నా పాపాలన్నీ శిలువ మీద మ్రాను మీద మోసుకున్నావయ్యా, నువ్వు పొందిన దెబ్బల్లో గాయలో నాకు స్వస్థత అయ్యా, నా అణువణువుకి స్వస్థత కావాలయ్యా. ఈ జలుబుకి దగ్గుకి కారణం అది వైరల్ ఫీవర్, అది ఏదైనా కారణం కావచ్చు, నాకు స్వస్థత కావాలి, నా స్వరం తిరిగి బాగు చేయబడాలి. ఇప్పటికి కూడా నా స్వరం ఇంకా కరెక్ట్ కాలేదు, కానీ ఏదో ఒక విధంగా నేను స్వస్థత పొందాలని ఈ యొక్క టాబ్లెట్ ద్వారా నాకు కలిగే స్వస్థత కంటే కూడా దేవుని వాక్కు మీద నేను ఆధారపడ్డానండి. హల్లెలూయా. ప్రభు చెప్తున్న మాట అదే, ఈ క్రియలు నేను తండ్రి యందు ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఆ క్రియలను నమ్ముడి. క్రియలు ఎన్నో క్రియలు మన జీవితంలో చేయబడ్డాయండి, వాటిని నమ్మాము. తిరిగి మరొక్కసారి మనకి ఎటువంటి విపత్కర పరిస్థితి కలిగినా ఆ క్రియలను బట్టి ప్రభుని నమ్ముదాము. 39వ వచనము, వారు మరలా ఆయనను పట్టుకొని చూచిరి గాని ఆయన వారి చేతి నుండి తప్పించుకొని పోయెను కదా. మరలా రాళ్లతో కొట్టాలని చూచారు, మరలా ఆయన పట్టుకోబోయారు, మరలా ఆయన తప్పించుకొని పోయాడు. అంటే మరలా మరలా వారు క్రికెట్ ప్లాట్స్ వేస్తూనే ఉన్నారు. ప్రభుని ఎలా పట్టుకోవాలా, ప్రభుని ఎలా చంపాలా, ప్రభుని ఎలా హీనపరచాలా, ప్రభుని ఎలా ఘనహీనుడిగా చేయాలనేది వాళ్ళు కంకణం కట్టుకున్నారు కదా. ఈ యొక్క పగ అనేది ఎలా ఉంటదంటే, అసూయ ద్వేషం అనేది మానవునిలో ఎలా ఉంటదంటే, ఎదుటివాడి అంతం చూచిన దాకా వాళ్ళు ప్రయాస పడతానే ఉంటారు. మా జీవితంలో అయితే ఈ ల్యాండ్ యొక్క పోరాటంలో మా మీద చేతబళ్ళు, మంత్రక్రియలు, ఆ యొక్క శుద్ధ క్రియలన్నీ చేస్తూ చేస్తూ చేస్తూనే వస్తున్నారు. మేము ప్రార్థన చేయటం, అవి విరిగిపోవటం, కాలిపోవటం. వాళ్ళు మానుకోరు, మళ్ళా చేస్తూనే ఉంటారు. మళ్ళా ప్రార్థన చేయటం, మళ్ళా విరిగిపోవటం. మరి నిరంతరం ఈ పోరాటంలో అవి కాలిపోతున్నాయి. వాళ్ళకి అర్థం కాలిపోవటం వాళ్ళకి తెలుస్తుంది, మళ్ళా తిరిగి చేస్తా ఉన్నారు. ఆయనను ప్రయోజనం ఏమైనా ఉందా? ప్రభు అదే మాటలు ఇక్కడ ప్రభు విషయంలో కూడా మరలా ఆయన పట్టుకోవటానికి ప్రయత్నించారంట. దేవుడు అనుమతి లేకుండా ఎవరు ఏం చేయగలరండి? దేవుని హస్తాల్లో ఉన్నాం, ఆయన రెక్కల నీడలో సురక్షితంగా ఉన్నాం. ఆయన రెక్కల నీడలో, ఆయన రెక్కలు దయతో మమ్మల్ని కప్పి ఉన్నాయి. హల్లెలూయా. ఆయన రెక్కల నీడను మేము శరణజొచ్చి ఉన్నాం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా ఉండు. నిజంగా అండి, మా మీద అసలు ఎక్కడెక్కడో పిలిపించారండి. ఇక్కడ లిటరల్ గా మా యొక్క జంతువుల్ని బలిగా ఇచ్చారు, రక్తం ఒలికించారు మా ల్యాండ్ లో. ఎన్ని రకాలుగా చేశారు. ఆ యొక్క కొబ్బరికాయలు పాతి పెట్టారు, తలలు తలలే తీసివేయబడాలని. అసలు గొడ్డలు తీసుకొచ్చారు, కత్తులు తీసుకొచ్చారు మమ్మల్ని ఏడుంచి వెళ్ళగొట్టడానికి, చంపటానికి. ప్రభు వారికి అనుమతి ఇవ్వలేదు. ఇవన్నీ అనుభవాలు మాకెందుకు కలిగినాయి అంటే, ఒక దినాన మా మెడ మీద కత్తి పెట్టిన ఏసునామాన్ని చెప్పొద్దని మేము ధైర్యంగా నిలబెడతాం. పోతే పో, ప్రాణం తీసుకుంటావా తీసుకో, ఈ క్షణంలో ఇక్కడ చచ్చిపోతే నేను పరలోకంలో ఉంటానని ఆ ధైర్యంగా మేము పలకగలిగినంత అంత ధైర్యాన్ని పొందుకోవటానికి దేవుడు మమ్మల్ని ట్రైన్ అప్ చేశాడు. నిన్న దైవజనుడు మాట్లాడుతూ ఆయనే తీసుకొచ్చి దీన్ని మిమ్మల్ని ఇక్కడ నాటాడు. అంతకు ముందు కూడా ఎవరో చెప్పారు, ఇక్కడ మేము నాటబడిన ప్రజలమైన మేము ఒట్టిగా రాలా, మాకు అసలు ఈ ఊరేంటో తెలియదు, ఈ ఊరి పేరు కూడా మేము వినలేదు, ఈ నారాపల్లి అనే ఊరు పేరు కూడా మేము వినలేదు. కానీ దేవుడు తన దర్శనం చూపించి మమ్మల్ని ఇక్కడికి తోడుకొని వచ్చాడు. మరణమైన జీవమైన బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమనే ఉద్దేశంతో మేము బ్రతికి వచ్చాం. నేను ఎందుకు ఈ ఉదయకాలము నేను ఈ సాక్ష్యం చెప్తున్నానంటే, దేవుడు మరి నాకు ఈ ఇచ్చిన ప్రేరేపణ బట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రభు చేసే కార్యాలు, మరి వారు చంపాలని చూచారంట ప్రభుని, అంత గొప్ప కార్యాలు చేసిన చంపాలని చూచారంట. ఇక్కడ మేము పరిచర్య ప్రారంభించేటప్పుడు ఇక్కడ చుట్టుపక్కల అక్కడ చర్చిస్ లేవండి. ఎన్ని అద్భుతాలు, మనుషులు గుంపులు గుంపులుగా వచ్చి మరి ఇక్కడ రక్షింపబడి వెళ్ళేవాళ్ళు. అసలు ఎంతో మందికి బాప్తీసాలు ఇచ్చాం, మరి ఎంతో మందికి స్వస్థతలు, అద్భుతాలు, అసలు ఎన్నో కార్యాలు జరిగినాయి. మా కాలనీలో వాళ్ళకి కూడా ఎన్ని అద్భుతాలు జరిగినాయో చెప్పొద్దు. అటువంటిది మా పరిచర్య ఇప్పుడు చప్పగా అయిపోయినట్లుగా అయిపోయింది. కానీ దేవుడు నిన్నటి దినం మాట్లాడాడు, తిరిగి అది కడవర మందిరపు మహిమ దేవుడు అద్భుతంగా దాన్ని మహిమకరమైన పరిచర్యగా చేయబోతున్నాడు. ఎంత కాలము ప్రసవ వేదన పడ్డాము, ఆత్మలో మూలిగాము, ఆ ప్రతిఫలం మేము పొందుకోబోతున్నాం.
పట్టుకున్న చూచితిరి గాని ప్రభు చేయి వారి చేతిలోని తప్పించుకొని వెళ్ళిపోయాను. యోహాను అద్దరిని యొర్దాను అద్దరిని యోహాను మొదట బాప్తీసముచ్చుచూ ఉండిన స్థలమునకు ఆయన తిరిగి వెళ్ళి అక్కడ నుండెను. హల్లెలూయా. ప్రభు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడంట? తిరిగి మొట్టమొదట యోహాను ఎక్కడ బాప్తిసం ఇస్తూ వచ్చాడో అక్కడికి వెళ్ళి, ఆ స్థలానికి వెళ్ళి ఆయన అక్కడ మళ్ళా కాపురం పెట్టాడంట కదా. ఎక్కడ అసలు ఆయన అంతకుముందు ఆయన ఎక్కడ మరి బాప్తీసాలు ఇస్తూ వచ్చాడు, యోర్దాన్లు ఇస్తూ వచ్చాడు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో మరి అక్కడ మరి ఆ ప్రదేశానికి వెళ్ళి ప్రభు స్థిర తన యొక్క మరి శిష్యులను తీసుకుని వెళ్ళి అక్కడ నివాసం చేస్తున్నాడంట. అంటే యోర్దాన్ అవతల ప్రాంతం ఏంటి? బేతనియ. మన మొట్టమొదటి అధ్యాయంలో మనం ధ్యానించాము కదా. ఆ బేతనియ ప్రాంతానికి ప్రభు తిరిగి వెళ్ళాడంట. హల్లెలూయా. మరి మరలా మనం చూచినట్లయితే ఈ యొక్క ఈ అధ్యాయాల ఈ యొక్క మాటలన్నిటిలో రాయబడినటువంటి ఈ విషయాలు ఆయన ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని రివ్యూ చేస్తూ తిరుగుతున్నాడండి. ఒక ప్రదేశాన్ని అంతకుముందు యూదయలో ఉన్న ఆయన నజరేతులో ఉన్న ఆయన కపెర్నహూముకి వచ్చాడు. కపెర్నహూము నుంచి ఇక్కడ యోర్దానుకు వచ్చాడు. ఇప్పుడు యోర్దాన్ నుంచి మరలా మరొక ప్రదేశానికి ఇట్లా ఆయన తిరుగుతూనే ఉన్నాడు. ప్రతి ఒక్క ప్రదేశానికి ఎక్కడ కూడా ఆయన కాన్స్టాంట్ గా స్థిర నివాసం చేసుకుని ఎక్కడ కూడా లేడు. ఆయన ఒక ప్రదేశాన్ని నుంచి ఒక ప్రదేశానికి, ఆ యూదయ చుట్టుపక్కల ప్రాంతం, యూదయ సమరయ భూ దిగంతల వరకు అంటే ఆయన సమరయ ప్రదేశాలకు కూడా వెళ్ళాడు. ఆ యొక్క యెరూషలేము చుట్టూ ఎన్ని గ్రామాలు ఉన్నాయో కదా, ఆ గ్రామాలన్నిటిని కూడా ఆయన కవర్ చేస్తా ఉన్నాడు. అన్ని చోట్లకు వెళ్ళి ఆ సువార్త ప్రకటిస్తా ఉన్నాడు. మరలా ఇప్పుడు ఆ బేతనీ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్నాడట. అనేకులు ఆయన యొద్దకు వచ్చి, యోహాను ఏ సూచక క్రియను చేయలేదు, కానీ ఈయనను గూర్చి యోహాను చెప్పిన సంగతులన్నీ సత్యమైనవి అనిరి. హల్లెలూయా. ఇదండి సాక్ష్యం అంటే. మనం ఎవరి గురించి అన్నా సాక్ష్యం చెప్పాం, మంచివాడండి, గొప్పవాడండి, మరి దయగలవాడండి, కనికరం గలవాడండి, అనేక మందికి మేలు చేయవాడు, ఏదో ఒక మాటలు మనం చెప్తాం కదా. ఆ మాటల యొక్క నిదర్శనము వారి క్రియలలో కనపరచబడినప్పుడు ఆ మాటల తాలూకు ఆ సాక్ష్యము స్థిరపరచబడుద్ది. పలక కొన్ని మాటలు చెప్పారు, ఆ మాటలు క్రియాపూర్వకంగా ఇక్కడ కనబడుతా ఉన్నాయి కదా. ఇక్కడ ఈ మనుషులు ఏం చెప్తున్నారంటే, అనేకులు ఆయన యొద్దకు వచ్చి యోహాను ఏ సూచక్రియ చేయలేదు. యోహాను ఎందుకు వచ్చాడు? ప్రభు మార్గం సరళం చేయటానికి. మరి అరణ్యములో ఎలుగెత్తి కేకలు వేయి శబ్దం మాత్రమే ఆయన గురించి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాను నేను. దేవుడు నన్ను పంపించాడు. ఎవరి మీద పరిశుద్ధాత్మ నిలుచుంటుందో అతనే నా కుమారుడు, నా ప్రియ కుమారుడని మరి దేవుడు నాకు చెప్పి పంపించిన విధంగా ఈయనే దేవుని కుమారుడు, ఈయనే లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లని ఆయన సాక్ష్యం ఇచ్చాడు. ఎక్కడ తను తాను గొప్ప చేసుకోలేదు. ఆయన హెచ్చవలసినది, నేను తగ్గవలసినది, ఆయనే లోక రక్షకుడు, నేను కేవలం నీళ్ళలో బాప్తీసం ఇస్తున్నాను, నా వెనక వచ్చేవాడు శక్తిమంతుడు. ఆయన ఎలా బాప్తీసం ఇస్తాడు? అగ్నితోను మరి అగ్నిలోను ఆయన బాప్తీసం ఇస్తాడని ఎవని గురించి అయితే యోహాను చెప్పాడో ఆ వ్యక్తి నీవేని మేము గ్రహిస్తున్నామయ్యా. యోహాను మరి ఆ వారు ఆయన యొద్దకు వచ్చి, యోహానైతే ఏ సూచక్రియలు చేయలే. ప్రభు ఎన్ని సూచక్రియలు చేశాడండి? కానా విందులో ఆ ద్రాక్ష రసం, నీటిని ద్రాక్ష రసముగా మార్చటం మొదలు పెట్టిన దగ్గర నుంచి అనేకమైన సూచక్రియలు ఆయన చేస్తూనే వచ్చాడంట. కానీ యోహానికి అటువంటి శక్తి లేదు. యోహానికి సూచక్రియలు చేయగలిగిన శక్తి లేదండి. ఎందుకంటే ఆయన పంపబడిన వాడు, ఒక పని మీద కమిషన్ చేసి పంపబడిన వాడు. ఆయన పనంత వరకే, ప్రభు మార్గం సరళం చేసేంత వరకే ఆయన యొక్క పని, బాప్తీసం ఇచ్చేంత వరకే, మారు మనస్సు కొరకైన బాప్తీసం ఇచ్చేంత వరకే యోహాను యొక్క పని. ఆ తర్వాత ఆయన పని ముగించబడుతుంది కదా. కానీ ప్రభు వచ్చిన కార్యము అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, స్వస్థతలు కదా. మరి ఆ దయ్యాలను వెళ్ళగొట్టుట, జన సమూహాలు సమూహాలను బాగు చేయుట, ఇవన్నీ కూడా చూచినటువంటి యొక్క మనుషులలో ఒక స్థిరమైన విశ్వాసము జనించిందండి. ఈయనే దేవుని కుమారుడు. యోహాను ఎవరి గురించి చెప్పాడో ఆయన చెప్పిన మాటలన్నీ కూడా సత్యమైనవి అనేది కదా. మనుషులు ఎప్పుడు ఒప్పుకుంటారండి? మనం చెప్పిన మాటలు వాళ్ళు కనులారా చూచి, చెవులారా విని, ప్రత్యక్షంగా అవి జరిగినప్పుడు వాటిని నిజమైన సత్యమైన మాటలని ఒప్పుకుంటారు. ఇక్కడ వీరు కూడా ఆ ప్రభు చేసిన కార్యాలన్నీ కూడా మరి చూచి ఇప్పుడు వీరు మరి నమ్ముతున్నారు. ఆ యొక్క యెషయా 42:1-4 వరకు రాయబడిన మాటలు, ఇదిగో నేను ఆదుకును నా సేవకుడు, నేను ఏర్పరచుకున్న వాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, అతడు అన్యజనులకు న్యాయము కనపరచును, అతడు కేకలు వేయుడు, అరవడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయుడు, నలిగిన రెల్లును అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనార వత్తిని ఆర్పడు, అతడు సత్యమును అనుసరించి న్యాయము కనపరచును, భూలోకమున న్యాయము స్థాపించు వరకు అతడు మందగిలడు, నలుగుడు పడడు, ద్వీపములు అతని బోధ కొరకు కనిపెట్టును. ప్రభు గురించి రాయబడిన ఈ మాటలు అవన్నీ కూడా అక్కడ నెరవేర్చబడినట్లుగా ఆయన కార్యాలు చేయటానికి వచ్చిన వాడని వారందరూ గ్రహించిన వారై ఇక్కడ ఏం జరిగిందంట, వారందరూ కూడా ప్రభునందు విశ్వసించారట. అక్కడ అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. హల్లెలూయా. మన సంఘాల్లో కూడా ఇటువంటి కార్యాలు జరుగును గాక. పరిశుద్ధాత్మ సమృద్ధిగా కుమ్మరించబడును గాక. ఈ బ్యారియర్స్ అన్ని, కట్లు బంధకాలన్నీ తెంపబడిన వారమై ప్రభు కొరకు ముమ్మరంగా పని చేయుదుము గాక. 9 కృపవరాలు పొందుకుందుము గాక. ఈ స్వస్థతలు విడుదలలు ప్రకటించుదుము గాక. దయ్యపు శక్తులను వెళ్ళగొట్టుదుము గాక. చేతబడి మంత్రశక్తుల కట్లు బంధకాల చేత బంధింపబడి పీడింపబడుతున్న వారందరికీ విడుదల ప్రకటించుదుము గాక. యేసు అగ్ని అభిషేకంతో నింపబడిన వారమై అక్ర కార్యాలన్నింటినీ విర్రగొట్టుదుము గాక, కాల్చివేయుదుము గాక. ప్రభు మనకు అదే అభిషేకం ఇచ్చాడండి. కొలతలేని ఆత్మ మనకిచ్చాడు. ఆయన కొలతలేని ఆత్మ కలిగిన వాడు. అంత్య దినములందు మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అని పలికిన యోవేలు ప్రవచనము మరి ఆది అపోస్తల కార్యంలో ప్రారంభించబడింది అనేది ఈ దినం కూడా ఆ యొక్క వాక్యము మనలో నెరవేర్చబడుతుంది. ఈ యొక్క యుగానికి, ఈ యొక్క పరిశుద్ధాత్మ యుగం కొరకైనా ఆ వాక్కు రిలీజ్ చేయబడింది గనక మనను బట్టి, మనము చేసే దేవుని కార్యాలను బట్టి కూడా అనేకులు క్రీస్తు ప్రభునందు విశ్వాసముంచుదురు కాక. హల్లెలూయా. ప్రభు చేసిన కార్యాలను బట్టి, ప్రభు గురించి పలకబడిన మాటలను బట్టి, ఆ మాటలు నెరవేర్పును బట్టి వారు ప్రభునందు విశ్వసించారు. అనేకులు విశ్వసించారు. అనేకులు దేవుని రాజ్యమందు చేర్చబడ్డారు. మన ద్వారా కూడా ఆత్మల రక్షణార్థమైన పంట కోయుదుము కాక. కోత విస్తారంగా ఉన్నది, పంట బారి తెల్లనైపోయి మరి ఎదురు చూస్తా ఉన్నది. ఆ కోత కోసే వారి కొరకు ప్రభువును మనం వేడుకోవాలి. వీలైనంత వరకు కూడా కోత మనం కొయ్యాలి. కొంతమంది పని వారిని సిద్ధపరిచి వారితో కలిసి కోత కొయ్యాలి. హల్లెలూయా. అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. మనస్సాక్ష్యం ద్వారా ఒక్కరైనా ప్రభును విశ్వాసంలోకి మనము తీసుకురాగాలి. ప్రభు యందుల విశ్వాసంలోకి వారిని తోడుకుని రావాలి. ఒక్కరు ఇద్దరు, ఇద్దరు నలుగురు, ఇది ఒక పెద్ద స్ట్రాటజీ ఉంటదండి. అసలు ఇట్లా మనం లెక్కేసుకుంటూ పోతే అసలు ఇట్లా మరి ఇట్లా అసలు పెద్ద ఒక సమూహంగా అయిపోద్ది. హల్లెలూయా. అనేకులు ఆయనందు విశ్వాసం ఉంచిరి. నీవు నేను కూడా ప్రభు నందు విశ్వసించిన వారమై ఎన్నటెన్నటికీ వెనక్కి తీయక ఎల్లప్పుడూ ప్రభు కనుసనలో మెదుగుతూ కృప వెంబడి కృప పొందుకుంటూ మన జీవితాల్లో కార్యాలు పొందుకుంటూ అనేక మంది జీవితాలు కూడా అద్భుత ఆశ్చర్యాలను ప్రకటిస్తూ ప్రభు వలె మనము కూడా ముందుకు కొనసాగుదుము కాక. అభిషేకాత్మ మన మీద కుమ్మరించబడును కాక. అభిషేక ఆత్మ కృపావరాల ద్వారా మనము కూడా సంఘ క్షేమాభివృద్ధిలో మనం పాటుపడుదుము కాక. క్రీస్తు శరీరము అనే సంఘాన్ని మనము విస్తరించుదుము కాక. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహింపచేయును కాక. ఆమేన్.